ఏ నామమైనా పలికితే ఆ నామం యొక్క దేవుడు మాత్రమే పలుకుతాడు. శ్రీరామ జయ రామ జయ జయ రామ. కాని అదే శ్రీరామ అనే నామంలో రాముడు ఒక్కడే పలుకుతాడు అనుకోవడం పొరపాటు. శ్రీరామ అనే నామం జపిస్తే ఆరుగురు దేవతలు పలుకుతారు అట. అదెలాగో చద్దాం. రామ అంటే రాముడు పలుకుతాడు తెలిసిందే. రామ అనే నామం ఉన్న చోట అందరికన్నా ముందర వచ్చి ఆ నామాన్ని విని ఆనందించేది నిస్సందేహంగా ఆ హనుమంతుడే. శ్రీ అంటే లక్ష్మి, రా అంటే విష్ణువు. ఓం నమో నారాయణాయ అనే నామంలో నుంచి రా అనే జీవ అక్షరం తీసుకున్నారు. మ అంటే శివుడు, ఓం నమః శివాయ అనే నామంలో నుంచి మ అనే జీవ అక్షరం తీసుకున్నారు. శివుడు హనుమంతుడి రూపంలో భూలోకానికి రామ సేవ కోసం వస్తున్నప్పుడు పార్వతీదేవి నాకు ఆ అదృష్టం కావాలి అంటే అప్పుడు శివుడు ఇలా అన్నాడు, ఈ అవతారంలో హనుమంతుడు బ్రహ్మచర్యాన్ని పఠిస్తాడు కనుక నిన్ను తీసుకెళ్లడం కుదరని పని. అప్పుడు పార్వతీదేవి అయితే నేను మీ తోక రూపంలో వస్తాను అని హనుమంతుడి తోకలో ప్రవేశించింది అట. మరి రామ అన్నప్పుడు హనుమ వస్తే పార్వతీ కూడా వచ్చింది కదా. రాముడు, హనుమంతుడు, లక్ష్మి, విష్ణువు, శివుడు, పార్వతి ఒక్క నామం పలికితే ఆరుగురు దేవతలు వచ్చి ఆశీర్వదిస్తారు. అలాంటి నామ పారాయణం చేయడం మరువకండి. జై శ్రీరామ్. సర్వేజనా సుఖినో భవంత్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామనామం వరాననే. శ్రీరామ నామ వరానన ఓం నమ ఇతి. శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష. jai shree ram.